చూస్తాను.
ఆహా.
దీంట్లో ఏముంది? చూడు, ఉంటే
యేసయ్య మాకు ఎప్పుడో చెప్పాడు, మేము మిమ్మల్ని మనుషులు పెట్టి జాలరుగా చేయదునని. తీసాను.
లింక్ షేర్ చేయండి.
నువ్వు మంచి సీన్ మిస్ అయ్యావు తెలుసా?
ఎందుకో
నేను చేపలు
చూసా.
అమ్మా ఇటు రండి అందరిక, మనం ప్రార్థన చేసుకొని బాప్తిజాల కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఎండ ఎక్కువగా ఉంది కదా, దయించి అందరూ సహకరించండి.
అఖిలేష్, వాటితో కడుగుతున్నాయి నీళ్ళు లేకపోతే అసలుకే. అఖిలేష్ వాటర్ దా.
అమ్మ బాప్తిజం తీసుకున్న అమ్మ ఇటు రండి ముందు. అమ్మ కొంచెం మీరు వెనకెళ్ళండి అట్లా.
అఖిలేష్ వాటర్ ఇవ్వ తేవా.
ఫోన్ ఎవరికైనా ఇవ్వండి, ఎక్కడ ఉంటే అక్కడ ఫోన్. ఫోన్ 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 మర్చిపో. నాన్నగాడ నువ్వు ముందు భోజనం అబ్బాయి
షర్మిల,
అయ్యా మీరు దిగుతారా? ఇటు రండి.
షర్మిల,
ఎవరు వచ్చారు?
బైక్ తాళం.
ఒక్క నిమిషం, వాటర్ తాగొస్తా. live
ఇంకా ఎవరైనా బాప్తిజం తీసుకోవాలనుకున్నవారు ఎవరైనా ఉన్నారా?
ఏందన్న నాకు వాటర్ ఇవ్వమని.
అమ్మా ఎవరు లేరా? ఇద్దరేగా. దయచేయనండి. మన బాప్తిజం తీసుకునేది ఎందుకంటే ఏదో రోగాలు పోవడానికి అయితే కాదు. బాప్తిజం రోగాలు పోవడానికి కాదు, లేక బాప్తిజం అనేది సంతానం కలగడానికి కాదు, మనకేదో ఇంట్లో సమస్యలు పోతాయి అనేది అస్సలు కానే కాదు. బాప్తిజం అనేది యేసుక్రీస్తునందు విశ్వాసం చేత మరి దేవుని సంఘంగా చేయబడ్డానికి తీసుకునేదే బాప్తిజం. బాప్తిజం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నా పాపాల కొరకు ఈ లోకానికి వచ్చి మరి ఆయన నా పాపములన్నిటిని సిలువ మీద మోసి నా పాపాలకు తగిన శిక్షను ఆయన భరించి ఆయన రక్తంలో నా పాపాలన్నీ కడిగి వేశాడు అనేటువంటి నమ్మకం ఉన్నవారు బాప్తిజం తీసుకోవాలి.
ఆ నమ్మకం ఉన్నవారు బాప్తిజం తీసుకోవాలి. యేసు వాక్యం సెలవిస్తుంది కదా, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును.
రక్షణ పొందు.
నమ్మడం అంటే ఒకటి పాప క్షమాపణ బాప్తిజం వలన కలుగుతుందని, రెండవదిగా పరలోక రాజ్యం కూడా ప్రభు అయిన యేసు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు సిద్ధపరిచాడని ఎవరైతే నమ్ముతారో వారు బాప్తిజం తీసుకొని ప్రభు యొక్క సంఘంగా చేయబడుతున్నారు. కాబట్టి బాప్తిజం అనేది ఒక విశ్వాసికే కానీ అవిశ్వాసికి కానే కాదు. మార్పు నొందిన తర్వాత, మనసు మార్చుకున్న తర్వాత బాప్తిజం పొందాలి. వాక్యం సెలవిస్తుంది కదా, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోక రాజ్యమందు ఎక్కువ సంతోషం కలుగును. మారు మనసు లేకుండా మనం బాప్తిజం తీసుకుంటే ఉపయోగం ఏమీ లేదు. పైగా దేవుని చేత మనం ఏమని పిలువబడతామంటే, మారు మనసు లేకుండా బాప్తిజం తీసుకుంటే వేషధారులు అని పిలువబడతారు. వేషధారులు అంటే తెలుసు కదా, యాక్టర్స్, వారిని వేషధారులు అంటారు. ఎందుకంటే పైన మేకప్లు వేసుకొని చక్కగా మంచి హెయిర్ స్టైల్, మంచి డ్రెస్సింగ్స్ వేసుకొని మూవీ క్లిప్లో నటించడానికి వెళ్తారు. సతీష్కి బాగా తెలుసు అది. ఎందుకంటే వారు మేకప్ వేసుకునేది రూపం ఒకటి, మేకప్ లేకుండా ఉండేటువంటి రూపం అదొకటి. ఇప్పుడు యేసుక్రీస్తునందు బాప్తీసం తీసుకునేవారు మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవాలి. మారు మనసు పొందకుండా బాప్తీసం తీసుకుంటున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా? పైన మేకప్ వేసుకున్నామని అర్థం. ఏదో పై పైకి ఆడంబరంగా భక్తి పరులంగా నడుచుకుంటున్నామని అర్థం. అది వేషధారణ భక్తి అంటారు. కనుక మనసు మారాలి, అందరితో సమాధాన పడాలి, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించుడని వాక్యం సెలవిస్తుంది. అనగా దేవుని సన్నిధికి తప్పనిసరిగా రావడం, మంచిగా ఉండడం, ప్రేమతో సహోదరుల పట్ల ఉండడం, కుటుంబంలో సమాధానంగా ఉండడం, ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఉండడం. ఒకప్పుడు మనం గర్వాంధులం అవ్వచ్చు, కానీ ఇప్పుడు నుంచి మనం తగ్గించుకొని ఉండాలి. సమాజంలో ఎందుకని బాప్తిజం ఇస్తున్నామంటే ఇక మీదట వీళ్ళు క్రైస్తవులు అని చెప్పడానికి అందరి ముందు మనం బాప్తిజం ఇస్తాం. మరి క్రైస్తవులు అయిన తర్వాత సమాజం అందరి ముందు బాప్తిజం ఇస్తున్నాం కాబట్టి సమాజం సంఘం అంతా చూస్తారు, బాప్తిజం తీసుకున్న తర్వాత ప్రవర్తన ఏమైనా మారిందా లేదా అని చూస్తారు. అది మరి చాలా అవమానం. ప్రజల మధ్యలో కూడా మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రజల ఎదుట మీ నీతి క్రియలను కనపరచుడి అని. నీతి క్రియలు అనగా బాప్తిజం తీసుకున్న తర్వాత మనం కనపరిచేటువంటి క్రియలు నీతి క్రియలు. మన ప్రవర్తన ద్వారా ఇంకా కొంతమంది ప్రభు యొక్క రాజ్యానికి చేర్చబడాలి. అనేక మంది బాప్తిజం తీసుకోవడానికి రావాలి, కానీ మన వలన మళ్ళీ అనేకులు రక్షించబడే వారు కూడా వెనక్కి పోకూడదు. అది భయంకరమైనటువంటి పాపం. కాబట్టి ముందుగా మనం బాప్తిజం కొరకు నిర్ణయించుకున్నప్పుడు మారు మనసు నాకుందా లేదా అని పరీక్షించుకోవాలి. తర్వాత బాప్తిజం కొరకు సిద్ధపడినప్పుడు ప్రభు యొక్క బిడ్డగా నేను చేయబడుతున్నాను, ఇక దేవుని బిడ్డ నేను అని భావించుకోవాలి. కాబట్టి మారు మనసు పొందిన తర్వాత సదాకాలం మన ప్రభుతో జీవించడానికి ఇష్టపడాలి. తర్వాత బాప్తిజం ఎందుకని మనం ఇస్తున్నామంటే వాక్యం సెలవిస్తుంది, బైబిల్ గ్రంథంలో బాప్తిజం అనేటువంటి పదానికి గ్రీకు ఒరిజినల్ బైబిల్లో మనకి ఇదంతా తర్జుమా చేయబడినటువంటి బైబిల్, తెలుగు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ప్రపంచంలో ఉన్న భాషలన్నింటిలో ఒరిజినల్ మాన్యుస్క్రిప్ట్ అనేది ఒకటి ఉంది. అది గ్రీకులో రాయబడింది. గ్రీకులో రాయబడిన పదానికి బాప్తిజం అంటే అర్థం ఏంటంటే బాప్తిజో అంటారు. బాప్టిజో అంటే ఏంటంటే ముంచుట, డిప్, లేకపోతే ఇమ్మర్షన్. ఇమ్మర్షన్ అంటే ముంచుట అని. బాప్తిజం అనేది ముంచి బాప్తిజం ఇవ్వడం. తర్వాత కొంతమంది పడేసే వాళ్ళు ఉంటారు, పడేస్తాం మనం కూడా. ఎందుకంటే వాళ్ళు వంగలేనప్పుడు, మునుగుడికి ఇష్టపడలేనప్పుడు, అమ్మో నాకు భయం అన్నప్పుడు కొంతమంది ఏం చేస్తామంటే మేమే ఆ చొరవ తీసుకొని వారిని వెనక్కి వంచి లేపుతాం. అది ఒక రకమైన బాప్తిజం. ఏదైనా సరే వారు నీటిలో మునుగుట అనేది తప్పనిసరిగా, డిప్ అంటే ముంచుట అనేది జరగాలి. అయితే ఎవరైతే ఆరోగ్యంగా బాగున్నారో వారిని మనం నీళ్లలో ముంచుతాం. మరి కొంతమంది పురుషులు స్త్రీలకు బాప్తిజం ఇచ్చేటప్పుడు అయ్యగారులు మనకి వారికి కొంచెం పర్సనల్ గా కొంచెం డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయాలి కాబట్టి వారిని కూడా మేము ముంచడానికి ఎక్కువగా ఇష్టపడతాం. కాబట్టి ఎవరికైతే భయం అయితే ఉంటుందో వారిని మేము వెనక పడేసి లేపేస్తాం. అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ ఏదైనా సరే నీటిలో మునుగుట అనేది ప్రాముఖ్యమైన సంగతి. తర్వాత బాప్తిజం అనేది ఇంకొక సాదృశ్యం ఏంటంటే ఆత్మీయ సాదృశ్యం. ఎవరైతే బాప్తిజం తీసుకుంటున్నారో నీటిలో మునిగిన వెంటనే పాత మనుషుడు చనిపోయాడని అర్థం. అంటే ఎప్పుడైతే నీటిలో ఒక వ్యక్తి మునిగాడో, బాప్తిజం ముంచేటప్పుడు ఒక వ్యక్తి నీటిలో మేము ముంచామో దాని అర్థం ఏంటంటే పాత మనుషుడు సమాధి చేయబడ్డాడు. ఇక ఎప్పుడైతే నీటిలోంచి ఒక వ్యక్తి బయటకు వస్తున్నాడో దాని అర్థం ఏంటంటే ఇక మీదట ఈ అబ్బాయి కొత్త మనుషుడు, లేకపోతే కొత్త స్త్రీ, కొత్త పురుషుడు అని అర్థం. నూతన స్వభావాన్ని ధరించుకున్నవారని అర్థం. ఇది ఆత్మీయ అర్థంతో కూడి ఉంది. ఎందుకు బాప్తిజం ఇవ్వాలంటే యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞ. మత్తయి సువార్త మరి 28వ అధ్యాయంలో 18వ వచనం నుండి ఈ మాటలు ఉంటాయి. కాబట్టి నేను మీకు ఏ ఏ సంగతులను బోధించితునో ఆ సంగతులన్నిటినీ వారికి బోధించి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిస్మం ఇయ్యుడని యేసుక్రీస్తే చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? పాటించాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపం. మరి ఈ బాప్తిజం తీసుకోకపోవడం కూడా పాపం. ఎవరైతే మారు మనసు పొంది బాప్తిజాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారో అది కూడా పాపం. కాబట్టి ఖచ్చితంగా మన బాప్తిజం అనేది తీసుకుంటేనే పరలోక రాజ్యానికి ప్రవేశిస్తాం, లేకపోతే పరలోక రాజ్యానికి హక్కు మనకు ఉండదు. సరే, తర్వాత బాప్తిజం అనేది సంఘము ఎదుట, సమాజం ఎదుట మనం ఇస్తాం, ఇక మీదట వారు క్రైస్తవులు అని చెప్పడానికి. కాబట్టి ఎవరైతే బాప్తిజం తీసుకుంటున్నారో వారు గమనించవలసిన విషయం ఏదనగా ఇక మీదట సంపూర్ణ మార్పు కలిగి మనం ఉండాలి, సమాధానంగా ఉండాలి, తృప్తితో ఉండాలి, మనం ప్రభువుకి యోగ్యులుగా బ్రతకాలి, మంచి క్రియలు కలిగి జీవించాలి సమాజంలో. అలా ఉండడానికి మనం ఇష్టపడాలి. తర్వాత కొంతమంది బాప్తిజం తీసుకొని పడిపోయిన వాళ్ళు ఉన్నారు. పడిపోయిన వాళ్ళని చూసుకుంటే మన ఇల్లు మనం కట్టుకోలేం.
కదా. మనం మన ఇంటిని, మన జీవితాన్ని మనం కట్టుకోవాలి. ప్రభు రాజ్యానికి మనం చేరాలనుకున్నప్పుడు నా ఆశ నేను తీర్చుకోవాలి. వేరే వారి జీవితాన్ని చూసి మనం వెనుకంజ అస్సలు వేయొద్దు. కాబట్టి ఇది మంచి తరుణం. ఇంకా ఎవరైనా బాప్తిజం లేని వారు ఉంటే ముందుకు రండి, మన బాప్తిజం కొరకు ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఓకే, మంచిది. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన దేవ, ఆకాశమందున్న ప్రభువ, నీ ఉన్నతమైన నామానికి వందనాలు ప్రభువ. ఈ దినమందు తండ్రి మరి బాప్తిజం కొరకు ABM Telugu Baptist సంఘ విశ్వాసులను ప్రభా మీరు ఎన్నుకున్నందుకు వందనాలు. ఇదిగోనైనా మరి ప్రభా ఇజ్రాయేల్ గారు, పుల్లమ్మ గారిని బట్టి స్తోత్రాలు. వారి ఇరువురిని ప్రభా మరి తండ్రి ఈ లోకమందు తమ పాపముని విడిచిపెట్టి అయ్యా క్షమించమని నీ సన్నిధిని అడిగి నీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తములో వారి పాపములను కడుక్కున్న వారే ఇక మీదట ఈ సంఘములో చేర్చబడుతుండగా వారి ఆశలను ప్రభు వారి కోరికలను నెరవేర్చండి. మరి ముఖ్యంగా అంతం వరకు వారు నిలకడగా ఉండడానికి సహాయం చేయండి. మరి బాప్తిజం తీసుకున్న తర్వాత ఎన్నో శారీరక సంబంధమైన శోధనలు, శ్రమలు కూడా ఉన్నాయి. కనుక నీ పిల్లలు మరి ఎవరైతే ప్రభు నీ సన్నిధిలో ఉన్నారో ఇజ్రాయేల్ గారు, పుల్లమ్మ గారు, వారు ఎదురయ్యే శోధనలను, శ్రమలను కూడా జయించగలిగిన శక్తి సామర్థ్యం దయచేయండి. వాక్యం సెలవిస్తుంది, బాప్తిజం పొందిన వెంటనే వారు పరిశుద్ధాత్మ చేత నింపబడతారు. అయ్యా నీ ఆత్మ చేత నీ పిల్లల్ని నింపండి నాయన. ఈ పరిశుద్ధాత్మ సన్నిధిని వారికి తోడుగా ఉంచండి. ఇదిగో పరలోక రాజ్యములో ఎక్కువ సంతోషం కలుగునని మారు మనసు పొందిన వారి విషయమై నీ వాక్యం సెలవిస్తుంది. లోకంలో ఎంతో మంది నీతిమంతులు అనబడిన వారు ఉన్నారు, కానీ యేసుక్రీస్తునందు నీతి వలన నీతిమంతులుగా చేయబడిన వారు మార్పు నొందిన వారిని బట్టే పరలోక రాజ్యములో దేవదూతల ఎదుట ఎక్కువ సంతోషం కలుగును. మరి నాయన ఈ దినమందు ఇజ్రాయేల్ గారు, పుల్లమ్మ గారు నాయన నీ కుమారుడైన యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించి తమ పాపములను ఒప్పుకొనుచు అలాగే తన్ని నీ రాజ్యం కొరకు సిద్ధపడుతున్నారు. నీ రాజ్యంలో శాశ్వతమైన రాజ్యంలో పాలి భాగస్తులుగా చేయబడడానికి అయ్యా తండ్రి నీ పిల్లలు సిద్ధపడి ఉండగా నీ ఆత్మ చేత వారిని నింపి నడిపించండి. పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి ఎల్లప్పుడూ దయచేయండి. ఈ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అలాగే ఆయన లోకమును గూర్చి, పాపమును గూర్చి, నీతిని గూర్చి ఒప్పింపజేయును. ఆయన సర్వ సత్యములోనికి మిమ్మల్ని నడిపించునని నీ వాక్యం మాకు జ్ఞాపకం చేస్తుంది. కనుక నీ ఆత్మ చేత నీ పిల్లల్ని నింపి ఇదిగో పశ్చాత్తాపము, ఒప్పుదల, అలాగే ప్రభా సర్వ సత్యములోనికి నడిపించబడవలసినటువంటి విధానాన్ని నీ పిల్లలకు నేర్పించండి. ఈ కార్యక్రమం క్రమంగా జరగడానికి సహాయం చేయండి. నడిపించిన ప్రభా మా సంఘస్థులందరిని బట్టి, గ్రామస్తులను బట్టి, కుటుంబ సభ్యుల బంధు వర్గాన్ని బట్టి కూడా నేను స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
వందనాలు.
అమ్మా అరవింద్ గారు పాట పాడండి. అయ్యా వస్తారు కదా మీరు, అటు ఇవ్వండి బైబుల్ ఎంత.
నాని
నేను స్నానం చేయలేదు, కొట్లో నుంచి వచ్చా, అందుకే పొమ్మంటున్నా చేసిన అని.
రండి, ఏం కాదు, ఏం కాదు. ఫోన్ కూడా అటు ఇచ్చేసి.
ఏమైంది మనం చూసిందా ఇక్కడ కాదు.
కాదులే కానీ స్నానం చేయలేదు అంతే, కానీ అది చేయలేదు, ఏం చేయలేదు. దిగటం జ్వరమైంది.
ఏ లేవు జేబులో. దుప్పటా తీసుకొని పో. పో, పట్టుకొని పో ఆడికి. ఏం చేయాలంటే వాళ్ళు చెబుతారుగా. అని అన్న. ఇచ్చిండు ఇచ్చిండు, ఇక్కడ ఇచ్చిండులే. చెప్పులు లేకుండా వెళ్ళావా అన్న? చెప్పులు లేకుండా వెళ్ళావా? చెప్పులు లేవా?
నా మనసుల ప్రభు, నా చుట్టూ విరోధులు, నా వారెవరు? నా ముందు సిలువ, నా వెనుకలు బాధలు, నాదే దారి. నా మనసుల ప్రభు, నా చుట్టూ విరోధులు, నా వారెవరు? నా యేసుని మించిన మిత్రులు నాకిలలో కనిపించరని, నా యేసుని మించిన మిత్రులు నాకిలలో కనిపించరని, నే యేసుని వెంబడింతునని నేడే గాని నిశ్చయించితిని.
దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో బాప్తిజం తీసుకోవడానికి మరి బొల్లెపోగు ఇజ్రాయిల్ గారు ముందుకు వచ్చారు. వారు కొన్ని ప్రశ్నలు అడిగి బాప్తిజాన్ని ఇవ్వాలి. ముందు కొనసాగిద్దాం. అయ్యా, మీ పేరు ఇస్రాయిల్ గారు. మీరు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి నా పాపాల కొరకు వచ్చారు నమ్ముతున్నారా? ఆయన చనిపోయింది, ఆయన రక్తం కార్చింది, సమాధి చేయబడింది నా కొరకే అని నమ్ముతున్నారుగా? యేసు నమ్మితే మరణం తర్వాత కూడా జీవితం ఉందని నమ్ముతున్నారుగా? యేసు ప్రభు నమ్మితే సదాకాలం ఆయనతో బ్రతుకుతామని కూడా నమ్ముతున్నారా? తర్వాత యేసుని నమ్మి బాప్తిజం తీసుకున్న తర్వాత సంఘ ఆరాధనలో పాల్గొంటారుగా తప్పనిసరిగా, సంఘ కార్యక్రమాలు. అలాగే బాప్తిజం తీసుకున్న తర్వాత ప్రభు బల్లలో కూడా ప్రతి నెల లేకపోతే ప్రతి వారం మనం ఇచ్చే ఆ ఆరాధన, సంస్కార ఆరాధనలో మీరు పాల్గొంటారుగా తప్పనిసరిగా. అలాగే కుటుంబంలోను సమాజంలోను మంచి సాక్ష్యం కలిగి బ్రతుకుతారుగా. మరి ఇజ్రాయేల్ గారు ఇచ్చినటువంటి సాక్ష్యం చొప్పున, దేవుడు నాకు ఇచ్చిన అధికారం చొప్పున ఇట్లా పెట్టు.
అట్లా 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 అట్లా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇచ్చుచున్నాను.
కరువులైనను
ఇప్పుడు పెట్టు. దుప్పటి కప్పు.
రాని కలిమిలేములు
తలకేసాను.
కలిగినను కదలని
ముందుకేయాలా? చాలే కా మాత్రం.
నువ్వే పట్టుకొని తీసుకెళ్ళు.
ఇక్కడ తీసుకో.
వదలను నాదు నిశ్చయము, కదలనింకా కష్టములైన
పుల్లమ్మ గారు కొంచెం పైకి వస్తే బెటర్.
ఇవన్నీ ఏం కాదు, లోతుంటే ఆయన ఏమన్నా చాలే, లోతుంటే అయింది మరీ
ఉంచున్నాయి కదా ఇక్కడ బాగానే ఉందిలే.
యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించి తిని.
లోతు కాదు.
మంచిది. అమ్మ మీ పేరు? పుల్లమ్మ గారు. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఇజ్రాయేల్ గారు, పుల్లమ్మ గారు దంపతులు ఇద్దరు కూడా మరి బాప్తిజాల కొరకు సిద్ధపడ్డారు. మా పుల్లమ్మ గారు, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు మరి నీ పాపాల కొరకు ఈ లోకానికి వచ్చి చనిపోయి శిక్షను భరించి మృతి పొందారని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
మరి యేసుక్రీస్తు సమాధిలో నుండే లేచినట్లుగా మనం కూడా చనిపోయినను సమాధుల్లో నుండి లేచి యేసుతో సదాకాలం జీవిస్తారని నమ్ముతున్నారా?
నమ్ముతాను.
బాప్తిజం తీసుకున్న తర్వాత సంఘంలో, సమాజంలో మంచి క్రియలు కలిగి సాక్షులుగా ఉంటారా?
ఉంటాయి.
ప్రభు యొక్క పరిచర్యలో ఆరాధన కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటారా?
పాల్గొంటాయి.
మరి పుల్లమ్మ గారు ఇచ్చినటువంటి సాక్ష్యం బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఇట్లా కాళ్ళు ముంచుకొని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం ఇచ్చుచున్నాను.
మీ ఆట.
శ్రమయైనను బాధలైనను హింసయైన వస్త్రహీనత ద్రవములు ఖడ్గములైన నా యేసుని ప్రేమ నుండి నన్ను ఎడబాపేటి వారెవరు? నా యేసుని ఎడబాపేటి వారెవరు? నే యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించి తిని, నెవెను తిరుగన్ నెవెను కాడన్, నేడేసుడు పిలిచిన సుదినం.
మంచిది. ఇప్పటి వరకు మరి దేవుని యొక్క సంఘంలో ఇద్దరు బిడ్డలు చేర్చబడ్డారు ఈ దినం నుండి. ఇంకా మీలో ఎవరైనా బాప్తిజం లేని వారు, విశ్వాసం ఉండి యేసుక్రీస్తునందు నమ్మకం ఉండి, అలాగే బాప్తిజం లేని వారు ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చు. నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, బాప్తిజం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇట్లాగే ఒకసారి ఒక నపుంసకుడు, నపుంసకుడు అంటే మీకు బాగా తెలుసు, వాళ్ళని మన భాషలో కొజ్జా వాళ్ళు అంటారు. వాళ్ళు ఒక ఆయన భక్తి కలిగినటువంటి ఆయన, ఆయన యెరూషలేము దేవాలయానికి వెళ్ళి తిరిగి ఐథియోపియా అనబడిన పట్టణానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు మరి దేవుని సేవకుడైన ఫిలిప్పు ఆత్మ చేత మరి ఇథియోపియుడైన నపుంసకుడు వెళ్ళే మార్గానికి ఫిలిప్పుని తీసుకొని వెళ్తాడు. ఆ నపుంసకుడు వచ్చే సమయానికి కరెక్ట్గా ఫిలిప్పు రోడ్డు మీద ఉంటాడు. రోడ్డు మీద నపుంసకుని యొక్క బండిని ఆపి ఆయన బండి ఎక్కి అప్పుడే నపుంసకుడు బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటూ వెళ్తాడు. ఆయనకు ఒక వచనం అర్థం కాదు, యెషయా గ్రంథంలో ప్రవచనాన్ని చదువుకుంటూ వెళ్తాడు. అప్పుడు అది ఆ ప్రవచనాన్ని ఫిలిప్పు వివరిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడిన ప్రవచనం. ఆయన మనుషులందరి పాపాల కొరకు ఈ లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తమే ఆయన మృతి పొంది తిరిగి లేచారు. కాబట్టి విశ్వసించిన వారు బాప్తిజం పొందాలని చెప్పగానే, ఈ మాటలు చెప్పుతుండగానే ఒక నది దగ్గరకు వచ్చారు. ఇదిగో నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, మరి బాప్తిజం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా, తీసుకుంటారా అనగానే వెంటనే ఆయన అక్కడికక్కడే బాప్తిజం తీసుకున్నాడు. కొన్ని వేల ప్రసంగాలు అంతకు ముందేమి వినలేదు ఆయన. అప్పుడే వాక్యం విన్నాడు, అప్పుడే మారు మనసు పొందాడు, వెంటనే బాప్తిజం కూడా తీసుకున్నాడు. కానీ భక్తి కలిగిన వాడు, రోజు బైబిల్ గ్రంథాన్ని చదివేవాడు. ఇంకా మీలో ఎవరైనా అటువంటి భక్తుండి మరి బాప్తిజం లేకుంటే ఇది మంచి సమయం బాప్తిజం తీసుకోవడానికి. ఎవరైనా ఉన్నారమ్మా? ఎవరు లేరు. మంచిది, ఇక మనం ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఆకాశమందున్న దేవ, సార్వభౌమాధికారి, స్వయంభవుడుగా అనాది కాలం నుండి ఉన్న దేవ, వందనాలు నాయన. నీ వాక్యం మాకు సెలవిస్తుంది ప్రభువా, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును. మారు మనసు అక్కర్లేని 99 నీతిమంతుల కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోక రాజ్యమందు ఎక్కువ సంతోషము కలుగును అని సెలవిచ్చారు. ఈ దినాన మరి ప్రభా మారు మనసు పొంది మరి బాప్తిజం పొంది సంఘ సభ్యులుగా చేర్చబడిన ఇజ్రాయెల్ గారు, పుల్లమ్మ గారిని బట్టి వందనాలు నాయన. అయ్యా, వారి జీవితం ఇక మీదట అనేకులకు మాదిరికరంగా ఉండుటకు సహాయం చేయండి. ఇదిగో ప్రభా, వారు నమ్మి విశ్వాసం ఉంచి బాప్తిజం పొందారు నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత వారిని నింపండి అయ్యా తండ్రి. నీ పరిశుద్ధాత్మ చేత వారిని నడిపించండి. ఆలోచన, జ్ఞానము వారికి దయచేయండి. నీ వాక్యానుసారంగా బ్రతుకుటకు వారికి సహాయం చేయండి. లోకములో ఎన్నో విస్తారమైన శోధనలు, శ్రమలు ఉన్నాయి నాయన. ఆ శోధనల నుండి, శ్రమల నుండి నీ పిల్లల్ని కాపాడండి, భద్రపరచండి. అన్నిటినీ తట్టుకొని భరించే శక్తిని, సామర్థ్యాన్ని నీ పిల్లలకు దయచేయండి ప్రభువా. ఇగో తండ్రి, నీ రాజ్య వారసులుగా వారు చేర్చబడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం నాయన. నీ పిల్లల ప్రతి పాపమును క్షమించినందుకు వందనాలు. ఇదిగో తండ్రి, ABM Telugu Baptist సంఘము నైజాం గోసవీడు ప్రభువా తండ్రి గ్రామములో ఈ విధంగా అభివృద్ధి పరుస్తున్నందుకు వందనాలు. ఇంకా సమాజంలో మారు మనసు, బాప్తిజం, రక్షణ లేని వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా నీ ఆత్మ చేత సంధించబడి, వాక్యం చేత సంధించబడి మార్పు నొంది పరలోక రాజ్య వారసులగుటకు, పరలోక రాజ్య స్వాస్థ్యాన్ని పొందుకొనుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన.
చేరి వచ్చిన సంఘాన్ని, పెద్దలను, పిల్లలను అయ్యా మీరందరినీ దీవించమని మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసము మనకును చేరి వచ్చిన మనకందరికీ సంఘానికి నూతనంగా సంఘంలో చేర్చబడినటువంటి బాప్తిజం పొందుకున్నటువంటి ఇజ్రాయేల్ గారికి, పుల్లమ్మ గారికి వారు సదాకాలం వారి కుటుంబస్తులకును తోడయుండి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. వాళ్ళు అడిగితే మార్చేవాడిని.
ఇప్పుడు బైబిల్లో ఉందా పుల్లమ్మ గారి పేరు?
లేదు,
ఇప్పుడు అయితే మారవచ్చు.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు అడిగితే నేను మార్చేవాడిని.
అంటే మీరే మారవాలి.
అయ్యా, పేరు మార్చాలని బైబిల్లో ఏమి లేదు మనకు, అది వాళ్ళ ఇష్టం,
అంటే అట్టాని కాదు,
అది సాక్ష్యం సమాజంలో. నా పేరు అశోక్ కుమార్.
మన తిరుపతి పేరు ఎన్ని మార్చింది మరి?
వాళ్ళు అడిగారు.
వాళ్ళు హిందువులు కాబట్టి మనలో కలవాలని అడిగారు.
అట్టాని కావాలి పాస్టర్ గారు, మళ్ళీ అటు తేడా వచ్చింది. అదే అంటే మేము కూడా ఏ పేరు పెడితే ఆ పేరు పెట్టుకుంటాం అంటారు మళ్ళీ జనం.
లేదు, వాళ్ళు అడిగారు కాబట్టి మనం మార్చాం.
పేరు గురించి అన్నందుకు మన బైబిల్లో పేరు ఎందుకు పెడుతున్నాం అని ఆలోచన వచ్చింది అందరికి. అట్లా ఇప్పుడు మనం ఇప్పుడు మీరు పేరు పెట్టాడు బైబిల్ చూసి పెడుతున్నారు కానీ మొట్టి పెట్టట్లేదు కదా.
అవునయ్యా, అది వాళ్ళు అడిగితే పెడతాం, పేర్లో ఏమీ లేదు.
అదేలే
ఇప్పుడు షారోన్ అని పేరు పెట్టాము, లేకపోతే సామ్యుయేల్ గారు అని పేరు పెట్టాము. బ్రతుకు సామ్యుయేల్ గారుగా లేకపోతే దానికి అర్థమే లేదు. ఇప్పుడు పేర్లో ఏమి లేదు, బ్రతుకులో ఉంది అంతే. దేవునికి కావాల్సింది పై రూపం పై పేర్లు కాదు, కానీ అంతరంగ స్వభావం మార్పు నొందాలి.
ఆగులే
ఇప్పుడు వాళ్ళు అడిగితే, పుల్లమ్మ గారిని అడిగితే వాళ్ళు మార్చమంటే మన చర్చిలో అయినా మారుద్దాం మరి.
మరి ఆనకాల మీరు పేరు డిక్లేర్ చేసుకోండి, లేకపోతే పాస్ గారు పెట్టండి, పెట్టి చర్చిలో డిక్లేర్ చేస్తారు. మారవచ్చు మారవచ్చు మారవచ్చు. వాళ్ళకి
అది మార్చుకోవడమా? అది కూడా మార్చుకోవచ్చు కదా.
అంటే మనం ఆ మాట కూడా అడగాలి.
సమాజంలో మార్చుకోవచ్చు
వాళ్ళ తెలుసారా? వాళ్ళ తెలుసా?
వాళ్ళకి ఎట్లా తెలదు కాబట్టి తెలిసిన వాళ్ళు చెప్పాలి.
ఉంచుకోవచ్చు అయ్యా, అదేం లేదు.
ఇప్పుడు అయిపోయా చదువుతున్నా, ముందే చేస్తున్నా.
లేదు, పేరు ఉంచుకోవచ్చు, పుల్లమ్మ గారి పేరే ఉంచుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇష్టం లేదనుకో, మనకి ఇష్టం లేదనుకో.
వాళ్ళకే తెలుసా? వాళ్ళు చూసుకోలేదు. ఈ ఆరోగ్యం కూడా సపోర్ట్ బాగానే చదువుతున్నారు. ఆహా, చెక్కలు
వాళ్ళు కాదు,
చెప్పేది అయ్యగా చెప్తాను. మారా పొలం రిప్కా పెట్టుకో, శారం పెట్టుకో.
అయ్యగారు ఏదో నా పేరు పెడదాం చర్చిలోకి వచ్చాం కదా.
మన ఇష్టం, బైబిల్లో చూసి మాటలు తీసుకోవచ్చు.
అదే బైబిల్లో చూసే పెడుతున్నారు కాబట్టి అందుకే నేను అనేది అందుకని ఎంత పడితే
నీ వాక్యం సెలవిస్తున్నటువంటి వారి జీవితం కూడా సదాకాలం నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. వారి బ్రతుకులో మార్పు యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇదే ఆ లోతుంది.
మా పేరు మార్చాలా?
హే
అవసరం లేదు, మీరుంటే చాలు, మీకు మాట ఇస్తే చాలు.
దా. రా, రా.
అయ్యగారు ఏడే ఉండగా నుంచోమను. అయ్యగారు మధ్యలో మీరు అంటుండి ఉంటూ అంటూ నాని అక్కను వాళ్ళిద్దరు సిర పక్కన
రండి అమ్మ, రండి.
దా, దా.
నిలబడతారు. బైబిల్ సంకలో ఎదర పెట్టు.
ఈసారి.